నడు అక్కడనే పోదాం. సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చిన మళ్ళీ చేపలు పట్టడానికి, కుర్రమీనలు పట్టడానికి వచ్చిన ఈరోజు. అయితే ఫ్రెండ్స్, మనకు two days back two days back ఒక కుర్రమీన అయితే పడ్డది మాకు. ఈరోజు ట్రై చేద్దామని అయితే కుర్రమీన ట్రై చేద్దామని వచ్చినాం. ఈరోజు పడితే మంచిది, లేకుంటే అదే వీడియో లాస్ట్ వీడియో అప్లోడ్ చేస్తా. వీడియో అయితే చూడండి. ఈరోజు పడితే రెండు అప్లోడ్ అవుతాయి. చాలా పాత ఫ్రాక్ ఉంది ఇది, మీరు చూడొచ్చు. చాలా అంటే చాలా పాత ఫ్రాక్ ఉంది. నడవండి పోదాం ఒకసారి అయితే ఫిషింగ్ అయితే ట్రై చేద్దాం. Let's go.
हम्म? बोले तो कब? हाँ, है है दुकान में टायर है। చేప పడ్డది మామ. చేపలు పట్టడానికి వచ్చినాం నేను ఆదిల్ కాడు. ఇల్లు బోర్రం చైన్.
ఇక్కడ నుంచి తవ్వుందేమో చూడు.
ఇక్కడ ఈడ ఈడ వచ్చేద్దాం. ఫ్రెండ్స్, కుర్రమట్ట అయితే కొట్టినాం ఫ్రెండ్స్. కొంచెం లైఫ్ షాట్ కొంచెం లైఫ్ షాట్ తీయడానికి ఛాన్స్ దొరకలేదు. కొంచెం కొంచెం దూరం నుంచి రాబట్టిండు అతను. నువ్వు చూడొచ్చు మీరు, కప్పతో కొట్టినాం. ముళ్ళు అయితే తీద్దాం దండి ఫ్రెండ్స్. సో అమ్మో ఓ చిమోలు.
ఇంకో ఫ్రెండ్స్, గాలం అయితే వస్తలేదు నోట్లకే.
మా వాడు లైఫ్ షాట్ తీయలేకపోయిండు ఫ్రెండ్స్.
కొంచెం నేను వెనకకుండే ఫ్రెండ్స్, నాతో కాలేదు రావడం, అందుకే కొంచెం లేట్ అయింది.
కొంచెం నడుచుకుంటూ రాబట్టిండు. నేను ఫాస్ట్ ఫాస్ట్ టైం అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా ఫిషింగ్ చేయబట్టిన. ఈరోజు అయితే ఇది పడింది, ఇంకా ట్రై చేద్దాము. అయితే మనం బెండ కట్టుకున్నాం, ఇప్పుడైతే త్రో చేద్దాం.
రుకో రుకో రుకో, కిధర్ नहीं కడతా ఫ్రెండ్స్.
इधर इधर फंसेगा, उधर और है ना, उधर फंसेगा इधर।
ఫ్రెండ్స్ చేప అయితే ఒకటి పడ్డది. వేసి పోయినాం ఫ్రెండ్స్. ఏ మేమైతే వేసి వెళ్ళినాం, వేసేటకాలనే కొట్టేసింది. చూడొచ్చు మీరు. సింగిల్ హుక్ అయితే సింగిల్ హుక్ అయితే పడ్డది. చూడండి ఎట్లా పడ్డదో.
మస్తు పెద్ద ఉందన్న.
సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే మన స్టార్టింగ్ వీడియోస్. చికెన్ లేదు. ఆఫ్.